Kishan రెడ్డికి కష్టమే, విజయావకాశాలపై సందేహాలు, క్యాడర్ సహకారంపై అనుమానాలు, అసెంబ్లీ టికెట్ల ఇష్యూయే కారణం, నాయకులు పార్టీ వీడే అవకాశం, ఎమ్మెల్యే ఫలితాలతో డీలా, కార్యకర్తల జోష్ నింపని స్టేట్ పార్టీ, తెలంగాణలో డబుల్ డిజిట్ డౌటే అంటూ ఒకరిని చూస్తాం. సిట్టింగ్ స్థానమైన సికింద్రాబాద్లో ఈసారి బీజేపీ విజయావకాశాలపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడి నుంచే పోటీ చేయాలనుకున్న కేంద్ర మంత్రి B J P state chief Kishan Reddy గడ్డు పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ ప్రభావం ఇతర సెగ్మెంట్లపై పడి డబుల్ డిజిట్ లక్ష్య సాధన కష్టమేనని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అసెంబ్లీ టికెట్ల ఇష్యూతో అంటే పార్టీ వీడేందుకు కూడా చాలా మంది ప్రయత్నాలు చేస్తున్నట్టు చెప్పేసి తెలుస్తూ ఉంది. ఒక్క స్థానం దక్కించుకొని బీజేపీ అట, అంటే హైదరాబాద్ పరిధిలో ఒక్క స్థానం కూడా రాలేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. కానీ మెజారిటీ ఓట్ షేర్ మాత్రం చాలా బలంగా రావడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే kishan reddy గారు ఆయన సరే పని చేసిండా పని చేయలేదా పక్కన పెడితే ఆయన పైన వ్యతిరేకత కొంత మేర ఉన్నప్పటికి కూడా ఈరోజు మోడీ చరిష్మా, అదేవిధంగా ఈయన ఎక్కడ కూడా ఈ ఐదు సంవత్సరాల టర్ములో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క అవినీతి ఆరోపణ కూడా లేకపోవడం ఈరోజు కొంత అంటే కార్యకర్తల్లో కొంత నిరుత్సాహంగా ఉన్నప్పటికీ, ఉందో లేదో మనకు తెలియదు కానీ ఉన్నప్పటికీ కూడా ఒకవేళ మోడీ చరిష్మా కానీ ఈయన అవలంబించినటువంటి విధానాలు కానీ, అంటే ఎక్కడ కూడా ఒక్క కేంద్ర మంత్రిగా పలు శాఖల్లో పనిచేసినప్పుడు చాలా అవినీతి ఆరోపణలు వస్తాయి. కానీ ఒక్క అవినీతి ఆరోపణ కూడా రాకుండా చాలా నిజాయితీగా ఐదు సంవత్సరాలు ఉండడం కూడా ఈయన ఈయన సౌమ్యుడి ఈయన సౌమ్యుడిగా మరి సికింద్రాబాద్ లోక్సభ పరిధిలో కూడా ఈయనకు ఒక మంచి పేరుంది కాబట్టి ఈయన గెలవడం చాలా ఈజీ, నల్లేరు మీద నడక ఈయన గెలుపు. కాకపోతే కొంచెం జాగ్రత్తగా క్యాడర్ని కాపాడుకుంటే, క్యాడర్ని కాపాడుకొని నాయకత్వాన్ని ఎవరైతే అసెంబ్లీల వారిగా ఉన్నటువంటి నాయకత్వాన్ని కొంత మీరు కలిసి వాళ్ళతో కనుక ప్రయాణం చేస్తే, కలుపుకొని పోతే కనుక ఖచ్చితంగా భారీ అంటే మెజారిటీ కోసమే వీళ్ళు ఈరోజు పోటీ చేయాలి తప్ప వేరే దానికి కాదు. ఎలా అయినా గెలుస్తారు కానీ మెజారిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈరోజు అయోధ్యతోటి మోడీ చేసినటువంటి ఒక ఏదైతే ప్రయత్నం ఏదైతుందో ఈరోజు సౌ నార్త్ ఇండియాలో అయితే సిగమూగుతున్నారు వాస్తవంగా చెప్పాలంటే. ఈరోజు సౌత్ ఇండియాలో ఈరోజు తమిళనాడు కానీ, ఈరోజు ఏపీ కానీ, కర్ణాటక కానీ, లేకపోతే తెలంగాణ కానీ, ముఖ్యంగా తెలంగాణ విషయానికి వస్తే ఖచ్చితంగా పాత నాలుగు సీట్లు ఏవైతే ఉన్నాయో ఈరోజు ఆ నాలుగు సీట్లు ఖచ్చితంగా గెలుస్తుంది. అక్కడ అభ్యర్థులకు సంబంధం లేకుండా గెలిచే అవకాశాలు ఇంకా కూడా నాలుగు నుంచి ఐదు గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి వాస్తవంగా. సో బలంగా ప్రయత్నిస్తే గెలుస్తాయి. దీనిలో భాగంగా ఇక kishan reddy గారి గెలుపు ఇక నల్లేరు మీద నడక, ఎందుకంటే అది సికింద్రాబాద్ అనేది బీజేపీ సీటు, అందులో ఎట్లా మళ్ళీ బీజేపీ గెలిచే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ ఈయన గెలుస్తాడు, గెలిచి మళ్ళీ కేంద్ర మంత్రి అయ్యేటువంటి అవకాశాలే బలంగా కనిపిస్తూ ఉన్నాయి.